ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నది మామూలు నాగుపాము కాదు, సాక్షాత్తు దైవ సర్పము. వేల సంవత్సరాల నుండి ఇక్కడ వెలసిన స్వయంభూ Sidheshwara swamy ఆలయానికి రక్షణగా తిరుగుతుంది. కాశీ తర్వాత దక్షిణ కాశీగా వెలుగొందే అతి పవిత్రమైన క్షేత్రం ఈ Sidheshwara swamy ఆలయం.
నిరుపేద నుంచి కోటీశ్వరుడి వరకు సమాన దర్శనం ఇక్కడ ఉంటుంది.
అందరికీ నమస్కారం, welcome to Mana Telugu Vihari. Friends, మీ అందరి ముందుకు మరొక ప్రత్యేకమైనటువంటి వీడియోతో రావడం జరిగింది. ఈ భూప్రపంచంలో ముఖ్యంగా మన భారతదేశంలో ఒక్కో చోట ఒక్కో విధంగా ప్రత్యేకమైనటువంటి ఆలయాలు అయితే దర్శనం ఇస్తూ ఉంటాయి. అందరికీ తెలిసిన విషయమే. దైవం ఉన్నాడు అనడానికి నిరూపణగా కొన్ని ఆలయాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. అటువంటి ఆలయాన్ని ఈ వీడియోలో అయితే మీ అందరికీ చూపించబోతున్నాను. ఇక ప్రస్తుతం నేను ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం హన్మకొండ సిటీలో ఉన్నటువంటి Sidheshwara swamy ఆలయం దగ్గర అయితే ఉన్నాను. Hanamkonda Sidheshwara swamy ఆలయాన్ని ఈ వీడియోలో మీ అందరికీ చూపించబోతున్నాను. ఇదంతా కూడా Sidheshwara swamy ఆలయం అన్నట్లు. ముందుగా ఈ ఆలయం లోపలికి వెళ్ళి ఆలయం యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఆలయం యొక్క ప్రత్యేకతల గురించి మాట్లాడుకున్నట్లయితే శివలింగం చుట్టూరా ఎప్పటికీ దాదాపు వేల సంవత్సరాల నుండి ఇక్కడ స్వామివారు వెలిసి దాదాపు కొన్ని వేల సంవత్సరాలు అయితే అవుతుంది. ఆ శివలింగం చుట్టూ ఇప్పటికీ ఒక నాగసర్పం అయితే రక్షణగా తిరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా సంవత్సరంలో మూడు రోజులు సూర్యకిరణాలు అయితే స్వామివారి శివలింగం మీద అయితే పడుతూ ఉంటాయి. కేవలం మూడు రోజులు మాత్రమే ఆ సూర్య భగవానుడు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు అని అయితే ఈ ఆలయానికి ప్రత్యేకత అయితే ఉంది. ఇక లేట్ చేయకుండా మనం అయితే లోపలికి వెళ్ళి అసలు ఆలయం ఏ విధంగా ఉంటుంది, ఆలయ స్థల పురాణం ఏమిటి, ఇప్పటికీ కనిపిస్తున్నటువంటి ప్రత్యేకతలు ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. ముందుకు వెళ్ళిపోదాం రండి. ఇక్కడైతే చూడొచ్చు మీరు, ఆలయం లోపలికి అయితే రావడం జరిగింది. చుట్టూరా ఎత్తైన కొండల మధ్య అతి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో Sidheshwara swamy ఆలయం అయితే కనిపిస్తూ ఉంటుంది, దర్శనం ఇస్తూ ఉంటుంది. ముందుగా మనం ఆలయం లోపలికి రాగానే ఈ విధంగా ఆ కాలం నాటి దాదాపు వెయ్యి సంవత్సరాల చరిత్ర, ఆ కాలం నాటి రాజుల కాలంలో ఏర్పాటు చేసినటువంటి నంది విగ్రహాలు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి శివలింగాలు అయితే మనం అయితే చూడొచ్చు. ఇప్పటికైతే చెక్కు చెదరకుండా అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ గమనించినట్లయితే మనం ఆలయానికి రాగానే ఆలయ గోపురం అనేది ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. మనమైతే చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. ఆలయ గోపురం మీదనే, ఆలయ పై మండపం మీదనే నందీశ్వరులు అయితే ఇక్కడ ఏర్పాటు చేసినారు ఉంటుంది. అంతేకాకుండా పై మండపంలో మొత్తం తొమ్మిది నందులను అయితే ఆనాడు రాజుల కాలంలో ఏర్పాటు చేసినారు.
నవనందులు అనేది అంటూ ఉంటారు కదా, ఆ విధంగా ఆలయాన్ని అయితే ఏర్పాటు చేసినారు. ఈ విధంగా ఆలయం యొక్క ఆవరణం అనేది లోపలికి రాగానే ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం అయితే ఆలయం చుట్టూరా చూద్దాం. ఆ తర్వాత గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారి ప్రత్యేకతల గురించి మాట్లాడుకుందాం. ఆలయ అర్చకుల మాటల్లో పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ఇక ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి మాట్లాడుకున్నట్లయితే పూర్వం కొన్ని వేల సంవత్సరాల క్రితం శాండిల్య మహర్షి అనే ఒక మునీశ్వరుడు పరమశివుని దర్శనం కొరకు ఇక్కడ ఘోర తపస్సును చేయగా ఆ తపస్సును మెచ్చిన పరమశివుడు ఇక్కడ సిద్ధేశ్వరుడిగా స్వయంభులింగంగా దర్శనమిచ్చినాడట. ఇక కాకతీయుల కాలంలో అంటే వెయ్యి సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ ఆలయం నిర్మించబడిందని ఈ ఆలయానికి స్థల పురాణం ఉంది. ఇక స్వామివారు వెలిసిన నాటి నుండి ప్రతిరోజు అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు ఋషులు మునులు వచ్చి అదృశ్య రూపంలో స్వామివారిని సేవిస్తూ ఉంటారని, ఆ సమయంలో గర్భాలయం నుండి ఓంకారనాదాలు కూడా వినిపిస్తూ ఉంటాయని ఈ ఆలయానికి ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర అయితే ఉంది. ఇక ఇక్కడైతే చూడొచ్చు ఫ్రెండ్స్, మీరు దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి రాజుల కాలం నాటి నిర్మాణ శైలి. కాశీ తర్వాత అంతటి పవిత్రమైన క్షేత్రంగా ఈ ఆలయాన్ని దక్షిణ కాశీ అని కూడా భక్తులు పిలుచుకుంటూ ఉంటారు. అంటే ఇక్కడే అర్థం చేసుకోవచ్చు మనం ఈ ఆలయం ఎంత పవిత్రమైనది, ఎంత ప్రత్యేకమైనదని. ఇక్కడ చూడొచ్చు మీరు, భవానీ దేవిగా అమ్మవారు దర్శనం ఇస్తూ ఉన్నారు. సతీ సమేతంగా స్వామివారు ఆలయంలో భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు మనం స్వామివారు భక్తులకు ఈ విధంగా దర్శనం ఇస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన ప్రత్యేకత వచ్చేసి స్వామివారు వెలిసిన నాటి నుండి అంటే వేల సంవత్సరాల నుండి ఈ ఆలయానికి రక్షణగా ఒక నాగసర్పం తిరుగుతూ ఉంటుందట. ఇక్కడ చూస్తున్నట్లుగా స్వామివారికి అభిషేకించినటువంటి నీరు బయటికి వెళ్లే మార్గం ద్వారా అంటే ఈ సొరంగం ద్వారా పాము లోపలికి వచ్చి ఇక్కడ వెలిసిన స్వామివారిని చుట్టుకొని కొంతసేపు ఆలయంలో తిరిగి మళ్ళీ బయటికి వెళ్ళడం జరుగుతుందట. ఈ విధంగా ఆలయంలోకి పాము రావడం, ఆలయానికి రక్షణగా తిరగడం అనేది ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన ప్రత్యేకత. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు ఆలయంలోకి పాము వచ్చినప్పుడు తీసినటువంటి ఫోటోలను. ఇది మాత్రం చాలా అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంతే కాకుండా పాము ఆలయంలోకి వచ్చినప్పుడు తీసినటువంటి వీడియోను మీ అందరి కోసం ఇక్కడ వేస్తున్నాను, చూడొచ్చు మీరు. ఈ విధంగా నాగసర్పం ఆలయం లోపలికి రావడం, ఆలయానికి రక్షణగా తిరగడం అనేది మనం చాలా అంటే చాలా అరుదుగా చూస్తూ ఉంటాము.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు ఆలయం ముంగరైతే ఉన్నాము, గర్భాలయం ముందైతే మనం అయితే నిలబడి ఉన్నాము. మీరైతే చూడొచ్చు, దర్శనం కూడా చేసుకున్నాము. చాలా అంటే చాలా అద్భుతం అని అయితే చెప్పవచ్చు. అతి ప్రశాంతమైన వాతావరణంలో స్వయంభులింగంగా Sidheshwara swamy గారు అయితే భక్తులందరికీ దర్శనం ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం గర్భాలయం ముందు చూసుకున్నట్లయితే ఈ విధంగా కాకతీయుల నిర్మాణం అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, కాకతీయుల యొక్క ప్రతీక అని చెబుతూ ఉంటారు ఆ మూడు గుర్తులు. ఆ మూడు గుర్తులు ఉన్నాయంటే ఇది కాకతీయుల యొక్క హయాంలో నిర్మించినారని అయితే మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ప్రతి కాకతీయ ఆలయంలో గర్భాలయానికి ఎదురుగా ఈ విధంగా గజలక్ష్మి అమ్మవారు, రెండు ఏనుగులతో కూడినటువంటి అమ్మవారు గజలక్ష్మి అమ్మవారు అయితే కనిపిస్తూ ఉంటుంది. దీన్ని బట్టి మనం ఇది స్పష్టంగా కాకతీయుల హయాంలో నిర్మించారని చెప్పవచ్చు.
ఈ విధంగా గర్భాలయం ముందైతే కనిపిస్తూ ఉంది. ఇక ముందుకు వెళ్ళి చూసుకున్నట్లయితే స్వయంభులింగంగా మునీశ్వరుల యొక్క తపస్సు చేత స్వయంభులింగంగా ఈ లోకంలో మంచిని, సమాజంలో శ్రేయస్సును పెంచడానికి స్వామివారు ఇక్కడ వెలిసినారని అయితే ఈ ఆలయానికి స్థల పురాణం ఉంది. ఇక్కడ ముఖ్యమైన ప్రత్యేకమైనటువంటి విషయం ఏమిటంటే ఎక్కడా లేని విధంగా ఇప్పుడు అభిషేకం నీళ్లు బయటికి వెళ్ళేటువంటి మార్గం గుండా బయట నుండి ఒక నాగసర్పం అయితే ఎప్పటికీ ఆలయం లోపలికి వస్తూ ఉంటుందని, ఆ ఆలయంలో ఉన్నటువంటి శివలింగం చుట్టూరా చుట్టుకొని ఉంటుందని ఈ ఆలయానికి ప్రత్యేకత ఉంది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో నాగసర్పం వచ్చినప్పుడు తీసినటువంటి వీడియో మీకైతే వీడియో చూ వీడియోలో వేస్తాను, చూడండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే మనం గర్భాలయంలో స్వామివారిని అయితే దర్శించుకున్నాం కదా. అయితే ఈ ఆలయానికి సంబంధించినటువంటి ప్రధాన అర్చకులు అయితే ఆలయ అర్చకులు అయితే మనతో పాటు ఉన్నారు. అర్చకుల మాటల్లో ఈ ఆలయం యొక్క పూర్తి ప్రత్యేకత గురించి అయితే తెలుసుకుందాం. నమస్కారం అయ్యగారు. అయ్యగారు, ఇది ఎన్నో తరం అయ్యగారు? వంశపారంపర్యమా లేకపోతే ఎట్లా అయ్యగారు ఈ ఆలయ పూజా విధానం?
ఓం నమః శివాయ. ఈ సిద్ధేశ్వర ఆలయము హన్మకొండలో ఉంది. స్వామివారు స్వయంగా వెలిసినటువంటి దేవాలయం ఇది. స్వయంభూగా దక్షిణ కాశీగా పేరు కాంచింది. నా పేరు సిద్ధేశుని సురేష్ కుమార్. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే కాకతీయుల అప్పటి నుండి మేమే అర్చకత్వం నిర్వహిస్తున్నాము. మాది ఇప్పుడు చేసేది ప పదిహేడవ తరం ఇది. ఈ యొక్క స్వామివారికి ఇంత గల దేవాలయానికి ఇంత అర్చకత్వం మాకు స్వామివారు ప్రసాదించిన అదృష్టంగా మేము సాక్షాత్తు శంకరుడే మాకు అదృష్టంగా ఇచ్చిన ప్రసాదంగా మేము భావిస్తాము. ఈ యొక్క స్వామివారికి ఏంటంటే పడమర ముఖద్వారము, శివాలయం పడమర ముఖద్వారం కూడా మనకు రెండు రాష్ట్రాల్లో ఎక్కడ లేదు, ఇదొక్కటే పడమర ముఖద్వారం. ఈ యొక్క విశేషత ఏంటంటే ఈ స్వామివారికి ఇప్పుడు మనకు సద్యోజాతం, ఈ సద్యోజాతంలో ఇది ఒక ముఖ్యమైన విషయం అన్నట్టు. మనకు ఇంకోటి స్వామివారు ఉత్తరముఖంగా వెలిసినటువంటి దేవాలయం. దేవాలయం పడమర ముఖద్వారము, లింగం ఉత్తరముఖంగా వెలిసినటువంటి దేవాలయం. పూర్వం నుండి ఒక నాగేంద్రుడు అంటే ఈ దేవాలయంకు నాగబంధన ఉంది, పంచనాగబంధన ఉంది. దేవాలయం చుట్టూ నాగమయ్య విగ్రహాలు ప్రతిష్ఠ చేసి నాగబంధన చేశారు. మళ్ళీ ఇంకో విశేషం ఏంటంటే నవభైరవులు నవభైరవులు కాలభైరవులు నవభైరవులు కూడా ఎటువంటి దేవాలయం దుష్టశక్తులు కూడా రాకుండా నవభైరవులు కూడా బంధన చేశారు. ఈ స్వామివారికి నాలుగు గుట్టల మధ్య ఎంతో ప్రకృతి రమణీయంగా వెలిసినటువంటి దేవాలయం. ఈ ప్రతి ఒక్క గుట్టకు కూడా ఒక పేరుంది. తూర్పు ఉన్న గుట్టకు నందీశ్వర గుట్ట అని, పడమర ఉన్న గుట్టకు పద్మాక్షి కొండ అని, ఉత్తరం ఉన్నది హనుమద్గిరి అని, దక్షిణం ఉన్నది భైరవకొండ అని, ఇలా ప్రకృతి రమణీయంగా నాలుగు గుట్టల మధ్య వెలిసిన స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం. ఈ స్వామివారికి ఇంకొకటి ఏంటంటే విశేషం ఏంటంటే మనకు ఈ చంద్రశేఖర స్వామివారు అంటే మన కంచి మొదటి పీఠాధిపతి స్వామివారు వచ్చి దర్శించుకున్నారు. అంత పీఠాధిపతి కంచి స్వామివారే వచ్చి దర్శించుకున్నారంటే మన దేవాలయం ఎంత ప్రాముఖ్యమైనది అనేది మనం చెప్పవచ్చును.
ఇప్పుడు మీరు అన్నారు కంచి కామకోటి పీఠాధిపతులు చంద్రశేఖర సరస్వతి గారు వచ్చినారని. అయితే ఆ సమయంలో ఆ చంద్రశేఖర సరస్వతి గారు ప్రణవనాదం కూడా వినిపిస్తూ ఉంటుంది, అనేసి ఒక ప్రత్యేకత గురించి అయితే చెప్పినారు అనేది ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉందని తెలుసుకున్నాము. దాని దాని గురించి మీ మాటలు.
ఈ దేవాలయంకి ఒక విశేషం ఏంటంటే మనకు రాత్రి పన్నెండు గంటల నుండి మూడు గంటలు అంటే నిశిరాత్రి, నిశిరాత్రి అంటారు అది. నిశిరాత్రి పన్నెండు గంటల నుండి ఉదయం మూడు గంటల వరకు ఆ సమయంలో స్వామివారి ముందు మెడిటేషన్ అంటే ధ్యానం చేసినట్టయితే మనకు మనం ఓంకారం మనసులో ధ్యానం చేసుకున్నట్టు మన ఎదురుగా వేరే ఇంకా ఎవరో ఓంకారం మనతో పాటు ఋషులు ఓంకార ధ్వని వాళ్ళు కూడా ధ్యానం చేసుకున్నట్టు మనకు సంకల్పంగా వినబడుతున్నాడు. అంటే అంత ప్రాముఖ్యమైన స్వామివారు అన్నట్టు స్వయంగా వెలిసి ఇలా పీఠాధిపతి వచ్చేసి మనకు మొట్టమొదటి పీఠాధిపతి వచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారంటే ఆ దేవాలయము ఎంత ప్రాముఖ్యమైన దేవాలయమో మనం చెప్పవచ్చును.
అయితే అయ్యగారు, ఇప్పుడు దీంతో పాటు ఈ సూర్యకిరణాలు అనేవి ఈ మధ్యకాలంలో వార్తల్లో తెగ వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా ఈ ఆలయంలో మూడు రోజుల పాటు సూర్యకిరణాలు స్వామివారి మీద పడతాయి, సూర్య భగవానుడే వచ్చి స్వామివారిని దర్శించుకుంటారని ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉందని తెలుసుకున్నాం. దాని గురించి అయ్యగారు.
అంటే మనకు ఒక విశేషం ఏంటంటే ఈ దేవాలయంకు పడవర ముఖ ద్వారం. ఇది పడవర ముఖ ద్వారం అంటే స్వామివారికి మనకు ఈ ఈ శివాలయం పడవర ముఖ ద్వారం ఉండడు రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడ లేదు. అంటే ఎక్కువ ఉత్తర దక్షిణాలు తూర్పు ఉంటాయి శివాలయాలు. ఈ ఒక్క దేవాలయం మాత్రమే కాకతీయులు పడవర ముఖ ద్వారంగా నిర్మించారు. అంటే ఆ పడవర ముఖ ద్వారం ఎందుకు నిర్మించారు అనేది మనకు ఏ పురాణాల్లో కూడా మనకు అది తెలియలేదు. కాకపోతే ఒకటి విశేషం ఏంటంటే ఈ పడవర ముఖ ద్వారం ఉండడం వల్ల సాయంకాలం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుండి సాయంకాలం ఆరు గంటల వరకు పడవర ముఖ ద్వారం స్వామివారి సాక్షాత్తు మనకు హిందువులకు ఏంటంటే సూర్య భగవానుడు మన కనబడే దేవుడు ఆయనే, కనబడే దేవుడు సూ మన కనబడే సాక్షాత్తు సూర్య భగవానుడే వచ్చి ఈ స్వామివారిని అంటే శంకరుని సిద్ధేశ్వరుని దర్శించుకుంటానంటే మనకు ఈ దేవాలయం ఎంత ప్రాముఖ్యమైందో ఈ చెప్పవచ్చును. భాద్రపద మాసంలో వినాయక నవరాత్రుల్లో ఈ యొక్క అద్భుతమైన సంఘటన జరుగుతుంది. ఇలా సాయంకాలం సంధ్య సమయంలో సూర్యభగవానుడు దర్శించుకునే దేవాలయం ఎక్కడ కూడా లేదు. అందుకే ఇది ప్రా భక్తులు చాలా విశేషమైన దేవాలయంగా భావిస్తారు.
ఈ విధంగా మనమైతే చూడొచ్చు ఆలయానికి ఉన్నటువంటి ప్రత్యేకతలు అయితేనేమి, ఆలయానికి ఉన్నటువంటి చరిత్ర అయితేనేమి. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం ఆలయ వెనుక భాగంలో ఉండడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు కొండల మధ్య ఈ విధంగా వెళ్ళినట్లయితే ఆలయం చుట్టూరా ఎనిమిది మంది కాలభైరవులు ఉంటారని అయితే మనం ముందు మాట్లాడుకున్నాం కదా వీడియోలోన. అయితే ఆలయం చుట్టూరా ఉన్నటువంటి ఒక కాలభైరవుడు అయితే మనకైతే ఇక్కడ కనిపిస్తున్నాడు. ఇక్కడ చూడొచ్చు ఈ విధంగా రాతి బండకే కాలభైరవ స్వామివారు అయితే దర్శనం ఇస్తూ ఉంటారు. ఆలయానికి వచ్చినటువంటి భక్తులు అయితే ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అక్కడ సిద్ధేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఈ కొండకు రాతి బండకే దర్శనం ఇచ్చేటువంటి ఈ కాలభైరవ స్వామివారిని అయితే దర్శించుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఆలయంలో ఇన్ని ప్రత్యేకతలు అయితే ఉన్నాయి.
నిరుపేద నుంచి కోటీశ్వరుడి వరకు సమాన దర్శనం ఇక్కడ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దర్శించుకునే విధంగా ఇక్కడ సౌకర్యాలు అనేటివి ఉంటాయి.
ఇక్కడ ధనిక పేద అనేది ఏది కూడా ఉండదు, అందరికీ సమానమైన దర్శనం. సిద్ధేశ్వరుడికి ఒక చెంబు నీళ్లు పోసేందుకు భక్తులు తండోపతండాలుగా వచ్చి వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే సిద్ధేశ్వరాలయంలో ఉంటాయి ప్రత్యేకంగా.
ఆలయ వెనుక భాగంలో, గర్భాలయం వెనుక భాగంలో ఈ విధంగా అతిపెద్ద విగ్రహాలు, స్వామివారు పరమేశ్వరుడు అలాగే పార్వతీదేవి యొక్క విగ్రహాలు, ముందు నందీశ్వరుని యొక్క విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా చూడగానే మనకు మనసు ప్రశాంతతగా అనిపించే విధంగా ఆలయ ఆవరణం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇంత పెద్ద ఎత్తు విగ్రహాలు అయితే మనకి చాలా అందంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు ఏ విధంగా ఉంది అనేది.
ఇది ఫ్రెండ్స్ హనుమకొండలో స్వయంభుగా వెలిసిన Sidheshwara swamy ఆలయ ప్రత్యేకత. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.